హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సంధ్య వాళ్ళ అక్కతో, అక్క పాపం మనకు నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసి ఫుడ్ ఇచ్చారు, పాపం మనం వాళ్ళకు thanks కూడా చెప్పలేదు, మరీ మనం ఇలా చేయకూడదు కదక్క. అప్పుడు వెంటనే శ్రావణి మాట్లాడుతూ, అవునక్క మనం వాళ్ళ దగ్గర కాస్త కఠినంగా మాట్లాడుతున్నాం. అక్క వెళ్ళి నువ్వైనా thanks చెప్తావా, లేకపోతే మేమిద్దరం వెళ్ళి thanks చెప్పమంటావా? కడుపు నిండా భోజనం పెట్టారు, పాపం వాళ్ళకి thanks కూడా చెప్పలేదక్క, నాకెందుకో నచ్చట్లేదు. ఏంటి మీరెక్కడికి వెళ్తారు? వాళ్ళిద్దరికీ అసలుకే పెళ్ళి కాలేదు, మీకు కూడా పెళ్ళి కాలేదు. ఒకవేళ వాళ్ళు మీకేమైనా లైన్స్ వేస్తే? అవసరం లేదు, నేనే వెళ్ళి చెప్పేస్తాను. సరే అక్క, ఎవరైతే ఏంది, నువ్వు చెప్తే ఏంటి నేను చెప్తే ఏంటి? సరే అక్క వెళ్ళి చెప్పిరాపో. మీరు డోర్లు గట్టిగా వేసుకోండి, ఎవరు పిలిచినా పలకకండి, సరేనా? ఆ సరే అక్క. ఇక అను మెట్లెక్కుతూ అతన్ని చూసినప్పుడు నాకు ఏదో ఫీలింగ్ కలుగుతుంది, ఏదో పునర్జన్మలో మేమిద్దరము భార్యాభర్తల్లాగా అనిపిస్తున్నాం. తనని చూస్తే నాకెందుకో ఏదో ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకు ఇలా అవుతుంది? ఇతన్ని చూస్తేనే అవుతుంది, ఎవరిని చూసినా అలా అనిపించట్లేదే. అయినా మనకెందుకులే, వెళ్ళి అతనికి thanks చెప్తే సరిపోతుంది. ఇక అను మేడపైకి ఎక్కిన తర్వాత ఇంతలో ఆర్య తమ్ముడు, అన్నయ్య మమ్మల్ని సగంలో ఎక్సర్సైజ్ చేపించి పైకెందుకు తీసుకొచ్చావన్నయ్య? యాక్చువల్లీ మనం ఆ అమ్మాయిని పెళ్ళిలో కిడ్నాప్ చేశాం కదా, ఎందుకైనా మంచిదని కాస్త కూల్గా మాట్లాడితే బాగుంటుందని అలా చేశాను తమ్ముడు. ఇదంతా అను విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నన్ను ఈ పెళ్ళిళ్ళలో కిడ్నాప్ చేసింది ఈ శంకర్ అన్నమాట. అంటే వీడి వల్ల నా మంచి సంబంధం క్యాన్సిల్ అయింది. ఆల్రెడీ శ్రావణి చెప్తూనే ఉంది, కానీ నేనే నమ్మలేదు. ఇక అను గుర్తు తెచ్చుకొని శంకర్ వాళ్ళ తమ్ములతో మాట్లాడుతున్నప్పుడు ఆ టాటూను చూసేస్తుంది. మరి అను ఆర్య టాటూను చూసింది కదా, ఏం జరుగుతుంది? మరి అను రూమ్ షిఫ్ట్ అయిపోతుందా, లేకపోతే అక్కడే ఉండిపోతుందా? మరి వీళ్ళిద్దరి మధ్య బంధం ఎలా ముడిపడిపోతుంది? అను ఆర్యపై ఇంకా ద్వేషం పెంచుకుంటుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.